అంత కోఆర్డినేషన్తో ఏమైనా కలిసి వెళ్తారా ప్రచారం?
అద్భుతంగా ఉంటుందండి ఇప్పుడు ప్రచారం. ఇప్పుడు ఒకప్పుడు బాలయ్య గారు ఏమనుకుంటారు, లేకపోతే ఇటు వెళ్తే ఏమనుకుంటారు, ఒకటే ఉండేది అప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఏ అందరూ మనందరూ ఒక కుటుంబం బ్రహ్మాండం కలిసి వెళ్దాం, దాంట్లో తప్పే ఉందో, అందరం కలిసి ఒక దుర్మార్గుడిని ఎదుర్కోవడానికి మనం బ్రహ్మాండంగా పనిచేయాలి. నేను ముందే చెప్పే, ఎలక్షన్ రాకముందు వన్ ఇయర్ ముందే చెప్పే, హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు హిందూపూర్లోని బాలయ్య బాబు. సో నేను నాకు ఒకటే సార్, రాజకీయాలంటే దురద. నే నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, ఏమంటే అనుకోని మనం ఏమన్నా మాట్లాడుకోమనండి, బయట నాకు అనవసరం. ప్రజలకి చెప్పామా లేదా, మంచి నాయకుళ్ళు ఈసారి బ్రహ్మాండంగా వస్తారు. అటు బాలయ్య బాబు కూడా ఆయన క్యాంపెయిన్ ఆయనే, మీరు అన్నట్టు అటు టీడీపీలో ఉన్న సినిమా యాక్టర్సు, ఇటు జనసేనలో ఉన్న సినిమా యాక్టర్స్, ఇప్పుడు బీజేపీలో కూడా ఉన్నాడు శివకృష్ణ గారు, వీళ్ళందరూ బీజేపీ, గిరిబాబు గారు, ఇలాగే అందరం కలిసి ఒక కుటుంబంలాగా. ఇప్పుడు పార్టీలకు అతీతంగా మేము ప్రచారం చేస్తామండి. అంటే కూటమి ఏర్పడాలి అక్కడ, అది మా మా ఆశ.
మీకు మీకు పోటీ చేయాలని ఇంట్రెస్ట్ గతంలో ఉండేది కదా, ఇప్పుడు ఏమన్నా?
అది అది నేను ఈ దరిద్రుడి మీద నిలబడదాం అనుకున్నాను, అంబటి రాంబాబు మీద. ఆల్రెడీ మా అన్నయ్యకి ఇచ్చేసారు కన్నా లక్ష్మీనారాయణ గారికి. అది ఒరే నువ్వేంటి ఏదో మాట్లాడావంట, నా సీట్ ఇస్తారండి అంటే, ఆడ ఎటు తిరిగి గెలవడన్నా, ఎందుకన్నా ఆడ సోది ఆడిది, ఆడ గురించి కూడా మనం మాట్లాడవలసిన అవసరం లేదు. ఒకప్పుడు ఏం చేస్తాం, చిప్పు దొబ్బినప్పుడు అందరికీ ప్రచారం చేసాం. మరి ఇక అతను గెలవడు ఎందుకు వచ్చింది, నువ్వు నిలబడన్నా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మేము నిలబడతాం. వీళ్ళకందరికీ లాస్ట్ అండి. ఇప్పుడు మే జూన్ నాలుగవ తారీఖు ఉదయం పదింటికంతా పోస్టల్ బ్యాలెట్లో అద్భుతంగా ముందుకు దూసుకెళ్తుంది కూటమి. ఎక్కడోళ్ళు అక్కడ సర్దుకోవటం, బై రోడ్డు వెళ్ళేవాడు బై రోడ్డు వెళ్ళిపోతాడు, ఫ్లైట్లో వెళ్ళేవాడు ఫ్లైట్లో వెళ్ళిపోతారు. వెళ్ళిపోవటమే దేతడి పోచమ్మ గుడి అని అక్కడ ఎక్కడికో పోయి బటన్లు నొక్కుంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పాపం పేర్లు చెప్తే వాళ్ళకి ఉన్న ఓడిపోతాం రా నాయన, ఎక్కడ మా గురించి మాట్లాడొద్దు అన్నారు చాలామంది. నేను ఒకటే చెప్తున్నా, బటన్ నొక్కితే అతని పేరు వస్తుంది కానీ మాకేం వస్తుంది అని. ఏమో మొత్తం డబ్బులన్నీ కోట్లు కోట్లు మేము ఖర్చు పెట్టడం, ఇక్కడ కూర్చొని బటన్ నొక్కడం అయిపోయిందండి. మరి ఇప్పుడు నొక్కమను మరి బటన్. అది ఎలక్షన్ కమిషన్ కూడా చాలా గట్టిగా పనిచేస్తుందండి, వాళ్ళు కూడా వదిలిపెట్టట్లే. సో మే మేము పే ఇప్పుడు ఇక్కడ చూడండి, కూటమి ఉన్నా కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అక్కడికి వస్తే ఒక నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటు వస్తే బీజేపీ మా అక్క పురంధేశ్వరి గారు, ఇక్కడ మిగతా జాతీయ అధ్యక్షులు, ఇలా చక్కగా ఉందండి కుటుంబం. వీళ్ళు ఎవరండి, వీళ్ళు ఒకడు మాడుతున్నా నేను రెడ్డి, నేను ఇది, ఎవరికే నువ్వు ఇప్పుడు అందరూ రెడ్లు వేస్తేనే గెలిచారు వీళ్ళు, అన్ని జాతుల వాళ్ళు వేస్తేనే గెలిచారు. ఇలాంటివి పెడతారన్నమాట ఇవి. సరే ఇక దగ్గర ఉంది, ముందు ఒక ఒక చిన్నది మీడియా మిత్రులు ఒకటి గమనించండి, మీరు ఆయన హావభావాలు మీరు చూసే ఉంటారు. చిరంజీవి గారు మా అన్నయ్య వెళ్ళి ఏమంటే సినిమా ఇండస్ట్రీ గురించి మీరు తల్లి లాంటి స్థానంలో ఉన్నారు, మీరు కొంచెం ఇదంటే అప్పటి వరకు రానేటువంటి రిలే ఆ రోజు పెట్టారు. ఇలాగ ఆయన వెనక్కి ఇలా కూర్చుని ఇలా చేతులు కట్టుకుని ఇలా ఊపుతూ మీరందరూ వచ్చారు నా దగ్గరికి అన్న బిహేవ్ ఇచ్చాడు. అవి మాకు నచ్చల. ఇవన్నీ వీటికన్నిటికీ సమాధానం ప్రకృతి సమాధానం చెప్పుద్ది, ప్రజల సమాధానం చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగు జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
కావాలని అవమానించారనా మీరు అనేది ఆ రోజు కావాలని?
అంతేనండి, తెలుస్తుంది కదా అది.